హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి apnrts సంబంధించినటువంటి ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం ఏదైతే ఉందో దీనికి సంబంధించిన వివరాలు అయితే మీకు నేను గతంలో తెలియజేయడం జరిగింది. అయితే దాన్ని ఏ విధంగా అప్లై చేసుకోవాలనే దాని గురించి చాలామంది అయితే అడుగుతున్నారు కదా. సో దానికి నేను ఆల్రెడీ కొన్ని నెంబర్లు అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవాళ వీడియోలో చివరిలో అయితే మీకు ఆ నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లు కాంటాక్ట్ చేసినట్టయితే వాళ్ళు మీకు ఎక్కడ కాంటాక్ట్ చేయాలి, ఏ విధంగా డాక్యుమెంట్స్ అందజేయాలనేది తెలియజేస్తారు. లేదు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన ఇప్పుడు అయితే కనుక మీకు నేను కొన్ని టిప్స్ అయితే కనుక తెలియజేస్తాను. అలాగే ఏ విధంగా అప్లై చేసుకున్న ఒక ప్రాసెస్ అయితే కనుక మీకు తెలియజేస్తాను. సో ఆ ప్రాసెస్ ప్రకారం మీరు చేసుకున్నట్లయితే కనుక మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్నటువంటి కేనెట్ కానీ, లేదంటే ఇండియన్ బ్యాంక్ అకౌంట్ కానీ, ఇండియన్ డెబిట్ కార్డు కానీ, లేదంటే ఫోన్పే కానీ ఇలాంటి వాటి ద్వారా కూడా పేమెంట్ చేసుకోవచ్చు. సో మీకు ఐడియా ఉంటే మీరు ఏ విధంగా చేసుకోండి. లేదంటే వీడియో చివరిలో మీకు నేను కువైట్లో ఉన్నటువంటి apnrts సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన నెంబర్లు ఇస్తాను. ఆ నెంబర్లు కాల్ చేసినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏ విధంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అనే దాని గురించి ఒకసారి చూద్దాం. ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం అప్లై చేసుకోవడం కోసం ముందుగా మనం గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్లో మీరు apnrts అని చెప్పేసి టైప్ చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే మీకు ఓపెన్ అవుతుంది. ఈ వెబ్సైట్లో మీకు మెయిన్ పేజ్లోనే చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీరు ఆప్షన్స్లోకి వెళ్ళినట్టయితే కనుక సర్వీసెస్లో insurance అని చెప్పేసి ఉంటుంది. సో insurance అనే దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ మూడు ఆప్షన్స్ అయితే కనుక వస్తాయి. అందులో మీకు download bond, check payment status, అలాగే రెన్యువల్ రిజిస్ట్రేషను, అలాగే click here for enrolment registration అని చెప్పేసి ఉంటుంది. సో వీటిలో మనకి ఇప్పుడు ఫస్ట్ కావాల్సింది వచ్చి ఎన్రోల్మెంట్, అంటే కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు. సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు కొన్ని డీటెయిల్స్ అయితే కనుక అడుగుతుంది. సో ఈ డీటెయిల్స్ అన్ని కూడా జనరల్గా మనందరం వాడుకుంటున్నటువంటి డీటెయిల్స్ అవి, అదే మనకు సంబంధించిన డీటెయిల్స్. అవేంటంటే మీ పేరు, ఫస్ట్ నేము, లాస్ట్ నేము. దానికన్నా ముందు మనం ఏం చేయాలంటే కోడ్, అంటే మీరు ఏ దేశంలో అయితే ఉంటారో ఆ దేశానికి సంబంధించిన కోడ్. ఇప్పుడు కువైట్ కాబట్టి కువైట్కి సంబంధించినటువంటి కంట్రీ కోడ్, అలాగే మీ ఫోన్ నెంబరు +965 ఫోన్ నెంబరు. దాని తర్వాత మీ ఫస్ట్ నేము, లాస్ట్ నేము, మీరు మగవాళ్ళ ఆడవాళ్ళ, అలాగే ఏ పని చేస్తున్నారు, జాబ్ అండ్ వర్కరా లేకపోతే స్టూడెంటా. సో మనం జాబ్ అని సెలెక్ట్ చేసుకోండి. డేట్ ఆఫ్ బర్త్, అలాగే మీ email, Aadhaar number, passport number, అలాగే నామినీ నేమ్, ఎవరైతే మీ రిలేషన్స్ ఉంటారో వాళ్ళు, అంటే భార్య కానీ భర్త కానీ పిల్లలు కానీ వాళ్ళ బ్రదర్ సిస్టర్ వాళ్ళ పేర్లు పెట్టచ్చు. అలాగే పాస్పోర్ట్ ముందు పేజు, పాస్పోర్ట్ వెనక పేజు, దాని తర్వాత వచ్చి కువైట్లో ఉన్నట్టు మీ సివిల్ ఐడి కార్డు ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి ఫ్రంట్ పేజ్, లేదంటే వీసా కానీ వాటికి సంబంధించినటువంటి పేజ్, ఫ్రంట్ పేజ్ ఒకటి పెడితే సరిపోతుంది అనమాట. దాని తర్వాత వచ్చి మీ social media number, WhatsApp number select చేసుకుని వాట్సాప్ నెంబర్ ఎంటర్ చేయండి. దాని తర్వాత మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్, మీ అడ్రస్ ఎక్కడ, ఏ స్టేటు, ఏ డిస్టిక్, ఏ మండలము, ఏ విలేజు, అలాగే మీ ఇంటికి సంబంధించినటువంటి అడ్రస్ పూర్తిగా డోర్ నెంబర్ ఉంటాయి కదా, అవన్నీ సెలెక్ట్ చేసి అగ్రి కొట్టండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ అగ్రి కొట్టి I'm not a robo అనేది సెలెక్ట్ చేసి సబ్మిట్ కొట్టినట్లయితే మీకు నెక్స్ట్ పేమెంట్ స్టేటస్లోకి, పేమెంట్లోకి తీసుకెళ్తుంది అనమాట. పేమెంట్లోకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ మీరు పేమెంట్ చేసేసేయండి. మీరు కేనెట్టా లేకపోతే నెట్ బ్యాంకింగా, యూపీఐ ఐడి అంటే మనకు ఫోన్పే అని వస్తుంది, దాన్ని బట్టి మీరు పేమెంట్ చేసుకొని, పేమెంట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఇక్కడ ఈ సర్వీసెస్లోకి వచ్చినట్లయితే చెక్ పేమెంట్ స్టేటస్ అని చెప్పేసి ఉంటుంది. సో చెక్ పేమెంట్ స్టేటస్ కోడ్ను ఓపెన్ చేసిన తర్వాత మీకు అక్కడ డీటెయిల్గా చూపిస్తుంది, మీ పేమెంట్ అనేది సక్సెస్ అయిందా లేకపోతే పెండింగ్లో ఉందని చెప్పేసి చూపిస్తుంది. సో ఆ విధంగా మీరు మీ పేమెంట్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ చూడండి, అక్కడ మీ పాస్పోర్ట్ నెంబర్ ఎంటర్ చేస్తారు, సబ్మిట్ కొడితే కింద స్టేటస్ అనేటువంటిది చూపిస్తుంది. సో అదేవిధంగా డౌన్లోడ్కి వచ్చి ఒక 1 వీక్ 1 or 2 weeks తర్వాత మీరు డౌన్లోడ్లోకి వెళ్ళేసి డౌన్లోడ్లో సేమ్ ఇదే విధంగా మీ పాస్పోర్ట్ నెంబర్ ఎంటర్ చేసినట్లయితే ఇక్కడ ఉంది కదా డౌన్లోడ్ బాండ్ అని చెప్పేసి, ఆ డౌన్లోడ్ బాండ్ అనేది టచ్ చేసి మీ పాస్పోర్ట్ నెంబర్ ఎంటర్ చేస్తే డీటెయిల్స్ అనేవి చూపించి మీకు లాస్ట్లో డౌన్లోడ్ ఆప్షన్ వస్తుంది. రెడీ అయిన తర్వాత ఒక 2 వీక్స్ తర్వాత చెక్ చేసుకోండి, ఒక 15 రోజులు ఏదైనా పడుతుంది. అప్పుడు డౌన్లోడ్ అనే ఆప్షన్ పైన టచ్ చేసినట్లయితే మీకు ఈ బాండ్ అనేటువంటిది డౌన్లోడ్ అయిపోతుంది. అది మీ దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. సో దాని కాపీ అయినటువంటిది మీరు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఒకటి ఇచ్చి పెట్టండి. అలాగే మీరు ఇదే మెయిన్ పేజ్లో సర్వీసెస్లోకి వెళ్ళి ఈ insurance అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ పేజ్ ఓపెన్ అవుతుంది కదా, ఇక్కడ మీరు కిందకి వెళ్ళినట్లయితే ఈ insurance యొక్క ఉపయోగాలు ఎవరెవరికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, స్టూడెంట్స్కి ఏ విధంగా, మామూలుగా ఉండే వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏదైనా ఇంగ్లీష్లోను అలాగే తెలుగులోను క్లియర్గా ఉంటుంది, దానికి కావాలంటే మీరు చదువుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే బయట దేశాల్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళకి ఈ బాండ్ తీసుకున్న తర్వాత 3 సంవత్సరాలు వ్యాలిడిటీ ఉంటుంది. ఆ 3 సంవత్సరాల కాలంలో ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరగరానే జరిగి ప్రాణాలు కోల్పోతే వాళ్ళ ఫ్యామిలీకి 10 లక్షల రూపాయలు అయితే అందిస్తారు. ఇది ముఖ్యమైనటువంటి అజెండా. సో ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా ఆన్లైన్లో చేసుకోవడం వస్తే కనుక ఏ విధంగా ఈ ప్రాసెస్ అనేటువంటిది, ఈ స్టెప్స్ అనేటువంటి ఫాలో అయ్యి మీరు చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకోవడం రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మీకు డిస్ప్లే అయితే కనుక 3 నెంబర్లు ఇస్తాను. ఇవన్నీ కూడా కువైట్లో ఉన్నటువంటి apnrts వాళ్ళకి సంబంధించిన నెంబర్లు. ఆ నెంబర్లు కాల్ చేసినట్టయితే వాళ్ళు మీ దగ్గరికి వచ్చి డాక్యుమెంట్స్ తీసుకోవడం, లేదంటే మీరు వారికి ఎక్కడ కలవాలో చెప్తారో అక్కడికి వెళ్ళి మీ డాక్యుమెంట్స్ ఇచ్చినట్లయితే వాళ్ళు మీకు ఈ బాండ్ అనేటువంటిది చేయిస్తారు, అంటే ఈ insurance అనేటువంటిది చేపిస్తారు. సో ఆ విధంగా చేసుకోగలరని చెప్పేసి నేనైతే కనుక ఆశిస్తున్నాను.